దృష్టికి తీసుకొచ్చాను మనం కుల గణాంకాలు పెడతాం ఏ గ్రామంలో ఎన్ని కులస్తులు ఎంతమంది ఉన్నారు ఏ గ్రామంలో మహిళలు ఎంతమంది ఉన్నారు ఇవన్నీ మాట్లాడుతూ ఉన్నారు జగన్ కూడా ప్రతి చోట యాభై మందికి ఒకళ్ళు మెట్టాడు మనిషిని నేను కోరుకుంటుంది కుల గణాంకాలతో పాటు మనం చూడాల్సింది ప్రతిభని గణ గణించాల్సిన అవసరం ఉంది ఎవరికి సమర్థత ఉంది ఎవరికి ప్రతిభ ఉంది ఎవరికి అంటే ప్రతిభా గణాంకాలు సమర్థత గణాంకాలు అభిరుచి గణాంకాలు చాలామంది ముఖ్యంగా మధ్యతరగతి మహిళలు ఆడపడుచులు పేదవర్గాల నుండి ఆడపడుచులు నా దగ్గరికి వచ్చి మా అభిప్రాయం ఎవరు తీసుకోలేరు మా భర్తలు కూడా తీసుకోరు మమ్మల్ని అందరూ మాకు ఇల్లు నడిపేవాళ్ళం మాకు రాజకీయాల్లో సే కావాలి మేము కూడా ఎవరు సరైన అభ్యర్థి ఎవరు సరిగ్గా అభ్యర్థి కాదు అని మాకు అభిప్రాయం ఉంటుంది ఈసారి మా భర్తల్ని మా ఇంట్లో లక్ష్య పెట్టకుండా కూటమికి ఓటేస్తాం మిమ్మల్ని గెలిపిస్తామని చెప్పారు అలాంటి మహిళ అక్క చెల్లెలకి ఆడపడుచులకి యువతులకి నేను మాటిస్తున్నాను అమ్మ రేపు పొద్దున మీ అందరికీ కూడా గణంకాలు నిర్వహిస్తాం కేవలం కుల గణంకాలు కాదు ముఖ్యంగా ఆడపడుచులకి పశ్చిమ గోదావరి జిల్లాలో వచ్చిన గ్రామంలో అక్కడ లేసులు చేస్తారు ఆ లేసులు ఎక్కడో జర్మనీకి ఎక్స్పోర్ట్ చేస్తారు ఇంట్లో కూర్చొని వంట వార్పుతో పాటు పిల్లలను చూసుకోవడంతో పాటు ఆ లేస్ ఎక్స్పోర్ట్ చేయడం వల్ల నేను దాదాపు ముప్పై సంవత్సరాల క్రితం చూసేవాడిని ఆ లేస్తో పాటు డబ్బులు సంపాదిస్తారు చాలామంది మహిళలకి ఆడపడుచులకి మీరు కేవలం వంటింటికే పరిమితం అవ్వాల్సిన అవసరం లేదు మీకు కూడా ఆర్థిక పరిపుష్టి కావాలి మీకు ఏదైనా నేర్చుకోవాలని తప్పన బిడ్డలు ఒక వయసుకు వచ్చిన తర్వాత మేము ఖాళీగా ఉండకుండా మాకు కూడా ఏదన్నా పని కావాలి మాకు కూడా డబ్బు సంపాదించాలి నాకు మా అక్కలు చెప్తూ ఉంటారు మా అమ్మ చెప్తూ ఉంటుంది మా ఉదీని చెప్తూ ఉంటుంది నేను ఎందుకు చెప్తున్నాను ఆడబిడ్డలను అర్థం చేసుకునేవాడిని నేను మీకు మాటిస్తున్నాను మీరు ఏదన్నా ప్రతిభ నేర్చుకోవాలి మీకు ఏదైనా ఒక స్కిల్ డెవలప్మెంట్ కావాలి ఇంటికొచ్చి మీకు నేర్పించే విధంగా ఇంటికొచ్చి వయోజన విద్య నేర్పించేలాగా మీ కాలనీలో మీకు అందుబాటులో ఉండేలాగా స్కిల్ డెవలప్మెంట్ మేము చేసి పెడతాం మా మేమందరం కూర్చోబెట్టి మీకు అండగా ఉంటాం అలాగే మీ మీద ఒక్క రౌడీలు కానీ మిమ్మల్ని ఎవరు ఇబ్బంది పెట్టినా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ అంటే ఎంత భయపడతారో మహిళల్ని ముట్టుకోవాలంటే అంత భయపడే బలమైన చట్టాలు తీసుకొస్తాం ఉన్న చట్టాలని బ మరింత పటిష్టం చేస్తాం ముఖ్యంగా యువతకి మేము మొన్న సభలో కోనసీమ సభలో చెప్తా ఉన్నా మొన్నే మా అన్నయ్య చిరంజీవి గారు జనసేన పార్టీకి ఒక ఐదు కోట్ల రూపాయలు విరాళంగా ఇచ్చారు నేను ఆశించలా ఊహించలా అర్జెంటుగా రమ్మంటే హైదరాబాద్ వెళ్ళాను ఆంజనేయ స్వామి సమక్షంలో ఆయన చేస్తున్న సినిమా ఆ సెట్లో ఆంజనేయ స్వామి విగ్రహం వెనక ఉండి సమ ఆయన ఆశీస్సులతోటి ఒక ఐదు కోట్ల రూపాయలు ఇచ్చి ఒకటే అన్నారు నువ్వు ప్రజల కోసం బలంగా నిలబడతావు నువ్వు నీలాంటి వాడికి ముఖ్యంగా కౌలు రైతులకి నువ్వు చేసింది నాకు నిజంగా హృదయాన్ని కలిచేసింది ఎలక్షన్ టైంలో నీకు ఎంత పనికొస్తే నా ఐదు కోట్ల రూపాయలు నీకు ఇస్తూ ఉన్నాను అక్కడ ఆకుండా రామ్ చరణ్ గారికి కూడా చెప్పారు ఈ మధ్యనే వేల్ యూనివర్సిటీ డాక్టరేట్ పొందారు ఆయనకి కూడా చెప్తా ఉన్నారు ఇతను మన కుటుంబ సభ్యుడని కాకుండా సమాజానికి మేలు చేసే వ్యక్తిగా నువ్వు కూడా విరాళం ఇవ్వని మనస్ఫూర్తిగా చిరంజీవి గారికి తెనాలి సభ నుంచి మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా ఎందుకు గుర్తొచ్చారు నాకంటే మిమ్మల్ని చూస్తేనే గుర్తొచ్చారు నాకండి ఏం లేదమ్మా అంటే నా కోరిక ఏంటంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి అతని కోరిక ఏంటంటే అతను పదహారు పదిహేడు ఏళ్ళు ఉన్నప్పుడు ఒక ఐదు వేల రూపాయలు సంపాదించే ఉద్యోగం వస్తే అద్భుతం అనుకునేవాడు ఐదు వేల రూపాయలు మా నాగబాబు అన్నయ్య లాయర్గా చదువుతూ ఉండేవాడు లా చదువుతూ ఉండేవాడు నాకు ఒక మా నాన్నని కానిస్టేబుల్గా ఉద్యోగం ప్రారంభించిన వ్యక్తి నేను కనీసం ఒక ఎస్ఐగా చదువుదామనుకున్నాను ఎస్ఐగా ప్రారంభిద్దాం అనుకున్నాను మా నాన్న కోరిక అది కనీసం నేను ఒక డిఎస్పిగా రిటైర్డ్ అవుతాను నా కోరిక అంటే మాకు ఊహించుకోండి మా మ్యాక్సిమం థాట్ అంతే అంతకుమించి లేవు మాకు మా అన్నయ్య గారు యాక్టర్ అయినా కానీ నేను ఊహించుకోలే ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే ఒక వ్యక్తిలో ఏ ప్రతిభ ఉంది ఎంత శక్తి ఉంది ఎవరు అంచనా వేయలేవు మనం అంచనా వేయాల్సింది ఒక ఐదు లక్షల మంది వాలంటీర్లకి ఐదు వేల జీతాలు ఇచ్చేసి వదిలేశారు కానీ నేనైతే ఐదు లక్షల మంది యువతకు నేను ఏమో అడుగుతానంటే నాన్న మీకు ఏం శక్తి ఉంది నీకు అభిరుచి ఏముంది నీకు ఏమి నేర్చుకోవాలనుంది నీకు ఉంది నీకు ఎలాంటి స్కిల్ డెవలప్ చేస్తే నువ్వు పదిలో పది మందికి ఉద్యోగాలు ఇస్తావు నువ్వు నాకు ఊడిగం చేయడం కాదమ్మా నువ్వు పది మందికి ఉద్యోగాలు ఇచ్చే స్థాయికి అవ్వాలంటే నీకు ఏం కావాలి ఈ ప్రశ్నలు అయితే నేను అడుగుతాను ఐదు వేలు ఇచ్చి వాళ్ళ జీవితాన్ని తాకట్టు పెట్టుకోను ఎంతసేపు ఆడపడుచులని మీరు వంటింటికే పరిమితం అవ్వండి అని చెప్పను మీరు బయటికి రావాలి ఎక్కడున్న ఒక్కొక్క ఆడపడుచు చూసే ఆడపడుచు పది మందికి పాతిక మందికి వందలాది మందికి ఉపాధి అవకాశాలు ఇవ్వాలి ఇవ్వాలి అంటే వాళ్ళలో సమర్థతను గుర్తించాలి ప్రతిభని గుర్తించాలి ప్రతిభని గుర్తించాలి అంటే వాళ్ళు తెలియ మాట్లాడాలి నువ్వు గణంకాలు చెప్తా ఉన్నావు ఒక ఇంట్లో ఒక వీధిలో ఎంతమంది ఉన్నారని చెప్తున్నావు అసలు మీకు ఏం కావాలి మీ అభిరుచి ఏం కావాలి ఒకరోజు చిరంజీవి గారు పిలిచి అడిగారు నీకేం అవ్వాలందా అంటే నాకేం తెలియదు నాకు నాకేం లేదన్నా మ్యాక్సిమం నేను కూర్చుని చిన్న పనిచేసుకోవాలంటే మేబీ మన ప్రతిభ మనకు తెలియదేమో ఆయన తిట్టి నన్ను ఒక యాక్టింగ్ ట్రైనింగ్ పంపించారు యాక్టింగ్ ట్రైనింగ్ పంపిస్తే నాకు తెలియదు సిగ్గు నాకు ఆయన నన్ను తిట్టి తిట్టి పంపిస్తే యాక్టింగ్ ట్రైనింగ్ నేర్చుకున్నా రోజున సభలు స్పీచ్లు ఇవ్వగలుగుతాను ఇంతమంది మధ్య ఇదే సుస్వాగతం షూటింగ్కి బస్సు మీద వైజాగ్ జగదాంబా సెంటర్లో కమ్ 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 వెల్కమ్ పలికిన డాన్స్ వేయమంటే చచ్చిపోయింది ఆ రోజున మా ఉదరించి చెప్పేశాను నేను ఇంకెప్పుడు సినిమా లాక్ట్ చేయను అంత సిగ్గు అలాంటి నన్ను ఒక స్కిల్ నేర్పిస్తే నేను తర్వాత ఎప్పుడు లర్నింగ్ మైండ్ సెట్లో ఉంటాను నేర్చుకునే మైండ్ సెట్లో ఉంటాను నేను నేర్చుకున్న తర్వాత ఎంతమంది కొత్త డైరెక్టర్లను తీసుకొచ్చాను వకీల్ సాబ్తో సహా అంతకుముందు ఒక సినిమా చేశారు కానీ కొత్త వాళ్ళతో పనిచేయడం ఎందుకు లేదంటే నేను నేర్చుకునేవాడిని తప్పులు చేస్తే సరిదిద్దగలవాడిని అంటే ఒక్కడికి స్కిల్ డెవలప్మెంట్ నేర్పిస్తే ఒక స్కిల్ నేర్పిస్తే ఆ వ్యక్తి ఇంత అభిమానం సంపాదించి నాలుగు దశాబ్దాలు ఉన్న పార్టీ కూడా అండ్ అయిపోయాడు ఆ వ్యక్తి ఇది ఎందుకు చెప్తున్నానంటే నన్ను చెప్పుకోవడానికి కాదు మీ ఒక్కరిలో కూడా ప్రతి ఒక్కరిలో కూడా నిద్రాణమైన శక్తి ఉంటుంది శక్తి దాక్కుని ఉంటుంది ఆడపడుచులు ఎంత శక్తి దాక్కుంటుందో మనకు తెలియదు యువతలో ఎంత శక్తి దాక్కుని ఉంటుందో తెలియదు ఎవరు అబ్దుల్ కలాం అవుతారో ఎవరు జగదీష్ చంద్రబోస్ అవుతారో ఎవరికెరుక కేవలం డబ్బులు సంపాదనే కాదు ప్రతిభ ఒక దేశ దేశానికి పనికొచ్చే ఒక గొప్ప స్కిల్ ఒక ఇన్వెన్షన్ ఎంతమందిలో ఎవడున్నాడో యువతరానికి ఏ సంపద విడిచిపెట్టాం మనం శేషేంద్ర గారు చెప్పినట్టుగా యుద్ధము రక్తము కన్నీరు తప్ప గాయాలు బాధలు వేదనలు తప్ప ప్రధానమంత్రి గారికి ఒకటే చెప్పాను మన డి మనకి ఎన్డిఏ మీటింగ్లో ఈ సంప ఈ దేశానికి సంపద నిజమైన ఖనిజాలు బంగారం ఇనుము కాదు కళల ఖనిజ